నమస్కారం, YNC news కి స్వాగతం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా వాష్ ఇన్స్టిట్యూట్ సాహస్ ఆధ్వర్యంలో శానిటేషన్ వర్కర్స్ కు కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ కార్యక్రమాన్ని అమలాపురం పట్టణం ప్రీతి హోటల్ నందు 3 రోజుల పాటు నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Amalapuram municipal chairperson Reddy Satyanagendramani, municipal commissioner Nirmal Kumar, NEET సంస్థ ఎన్జీఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ వేణుగోపాలరావు పాల్గొన్నారు. పీపీఈ కిట్లపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో శానిటేషన్ వర్కర్స్కు అశేశ్వరరావు శిక్షణ ఇచ్చారు. కమిషనర్ నిర్మల్ కుమార్ మాట్లాడుతూ గతంలో ఇటువంటి కార్యక్రమం అమలాపురం పట్టణంలో చేపట్టడం ద్వారా రాష్ట్రంలో మొదటిసారిగా నిర్వహించిన ఘనత దక్కిందన్నారు. వాష్ ఇన్స్టిట్యూట్ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ జిల్లా ట్రైనింగ్ కోఆర్డినేటర్ పి రాము మాట్లాడుతూ శానిటేషన్ వర్కర్స్ సంబంధించి పీపీఈ కిట్లు అందించేందుకు ప్రత్యేక యాప్లో కొలతలు తీసుకొని అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నీడ్ ఎన్జీఓ సిబ్బంది అరుణ, ప్రభ, నాగలక్ష్మి, సుమా, ప్రియాంక, సునీత, అమలాపురం మున్సిపాలిటీ శానిటేషన్ వర్కర్లు పాల్గొన్నారు.
వాష్ అండ్ సాహస్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా మన శానిటేషన్ వర్కర్స్కి సంబంధించి మనం కెపాసిటీ బిల్డింగ్కి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది గత 2 రోజుల నుంచి జరగడం జరుగుతుంది. ఈరోజే లాస్ట్ రోజు ఈరోజు. సో ఈ 2-3 రోజుల్లో కూడా వీళ్ళు కంప్లీట్గా కెపాసిటీ బిల్డింగ్ ద్వారా మన శానిటేషన్ వర్కర్స్ని మన అమలాపురం పట్టణంలో మనం ఇప్పుడు ODF++ కానీ అదేవిధంగా వాటర్కి సంబంధించిన సర్టిఫికేషన్స్కి సంబంధించి పూర్తి ట్రైనింగ్ అన్నది కెపాసిటీ బిల్డింగ్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటుగా మన మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సత్యనాగేంద్ర మేడం గారు కూడా ఇక్కడ విచ్చేసారు. అదేవిధంగా లీడ్ ఇన్స్టిట్యూట్ నుంచి ఎన్జిఓ నుంచి ఆ రిప్రజెంటేటివ్ వేణుగోపాల్ సార్ కూడా రావడం జరిగింది. సో ఇక్కడ మా మున్సిపాలిటీకి అమలాపురం మున్సిపాలిటీలో గతంలో మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వార్డు కౌన్సిలర్స్కి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులకి, అదేవిధంగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి వీళ్ళందరూ కూడా మనకు ట్రైనింగ్ అన్నది ఇవ్వటం జరిగింది స్వచ్ఛాంధ్ర నుంచి. దాంట్లోనే సీక్వెన్స్లో భాగంగా ఫేజ్ 2లో ఈరోజు మనకి శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మన పర్మనెంట్ దీంట్లో మా పర్మనెంట్ వర్కర్స్ కానీ ఆప్కాస్ వర్కర్స్ కానీ అందరూ ఎవరైతే మా మున్సిపాలిటీలో పనిచేస్తున్నారో అందరు వర్కర్స్ కూడా, వర్కర్స్తో పాటుగా శానిటేషన్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది చాలా యూస్ఫుల్ ట్రైనింగ్. ఈ యూస్ఫుల్ ట్రైనింగ్ ద్వారా ఐఈసీ ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్లో భాగంగా మా దగ్గర ఉన్న వర్కర్స్ యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీంట్లో దిశ మార్గదర్శకాలన్నీ కూడా అక్కడి నుంచి సాహస్ నుంచి కానీ, వాష్ నుంచి ఇన్స్టిట్యూట్ నుంచి కానీ, ఎన్జిఓస్ నుంచి కానీ వచ్చిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చక్కటి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా, అదేవిధంగా కొన్ని వాయిస్ ద్వారా వీళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఇటువంటి ట్రైనింగ్స్ కూడా మేము కోరుకునేది ఏంటంటే ఇవన్నీ కూడా సచ్ పీరియాడికల్ ట్రైనింగ్స్ లాగా ఉంటే కనుక అమలాపురం పట్టణము పూర్తిగా ఈ త్వరలోనే అతి త్వరలోనే ఈ సర్టిఫికేషన్స్ అన్నింటినీ కూడా సాధించి చక్కటి సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దబడుతుందని అందరికీ తెలియజేయడం కూడా జరుగుతుంది. ధన్యవాదాలు.
నవంబర్ 5, 6, 7 తారీఖుల్లో స్వచ్ఛంద కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వాష్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ యొక్క సంస్థల యొక్క సహకారంతో ఈరోజు అమలాపురం మున్సిపాలిటీ పారిశుద్ధ్య సేవకులకు 3 రోజుల శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము పారిశుద్ధ్య కార్మికుల యొక్క ఆక్యుపేషనల్ సేఫ్టీ గురించి, ఫస్ట్ ఎయిడ్ గురించి, వారి యొక్క ప్రభుత్వం వారు వారికి ఇచ్చే వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి తరగతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క బీపీటీ కిట్స్ ద్వారా వాళ్ళకి మన స్వచ్ఛంద కార్పొరేషన్ మొబైల్ అప్లికేషన్లో ఒక ఇన్యూమినేటర్ ద్వారా మేము వాళ్ళ యొక్క కొలతల్ని యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తదుపరి మన మున్సిపాలిటీ, అమలాపురం మున్సిపాలిటీకు స్వచ్ఛంద వాళ్ళు కూడా బీపీ కిట్స్ మన చైర్పర్సన్ అలాగే కమిషనర్ చేతుల మీద వారికి అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఎక్కడంటే మనకు అమలాపురం హోటల్, ప్రీతి హోటల్ పరిధిలో మీటింగ్ హాల్లో ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వాళ్ళ యొక్క ట్రైనింగ్ మెటీరియల్స్ అలాగే వాళ్ళ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి. అలాగే మనకి రిసోర్స్ పర్సన్ స్వచ్ఛంద కార్పొరేషన్ నుంచి మనకి రిసోర్స్ పర్సన్ మధురేశ్వరరావు కూడా రావడం జరిగింది. వాళ్ళ సేఫ్టీ గురించి, ఆక్యుపేషన్ సేఫ్టీ గురించి, అలాగే ఫస్ట్ ఎయిడ్ గురించి, అలాగే సిపిఆర్ ప్రథమ చికిత్స గురించి ఆయనకి డెమాన్స్ట్రేషన్ చేసి ఎంతో గొప్పగా ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్ళడానికి చాలా సహకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మనకి సహకరించేటువంటి మన అమలాపురం మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే చైర్పర్సన్ మేడం గారికి కూడా మన వాష్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ అలాగే స్వచ్ఛంద కార్పొరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.